అవయా మన బ్యాచ్ ఎవరన్నా అనుకున్నంటే అడగాల సార్ని అడగాల.
ఇంకేం అడుగుతాం?
అడగాలి, గుమ్మ ఉండాలి అందరూ.
ఆ జీపీఆర్ఎస్ ఫిట్టింగ్ కూడా కంపల్సరీ చేస్తున్నాము. So GPRS fitting compulsory.
GPS లేకపోతే అసలు వెహికల్ ఆన్లైన్ బుక్కే కాదు.
Yes, vehicles. రెండోది ఏంది, ప్రజలు కూడా వాళ్ళు బోడుగుంటపల్లి లొకేషన్ కూడా. రెండోది ఏంటంటే ప్రజలు ఒక పాయింట్ దగ్గర చెప్పి ఇంకొక పాయింట్ దగ్గరికి లారీలు పోయి అక్కడ అన్లోడ్ చేయమన్నప్పుడు మాత్రం అక్కడ కొంత డిఫరెన్సెస్ రావచ్చు. దానికి సంబంధించి వాళ్ళు చూసుకునే దానికి వచ్చిందా. రెండు, ఇసుక క్వాలిటీ ఉందా, మీకు ఇసుకే వచ్చిందా, అందులో ఏమైనా మట్టి కలిసి వచ్చిందా. మూడు, మీకు నిర్ణయించిన ధరల ప్రజలకు కొంత అర్థం అవ్వాలి. ఈ లెక్కలు అర్థం కాకపోతే కూడా అతను ట్రాక్టర్లు వేసుకొచ్చిన అతను ఇంకొంచెం ఎక్కువ వసూలు చేసే అవకాశం ఉంటుంది. అది కొంచెం అర్థమయ్యే చార్ట్లో ఇస్తాము. అండ్ మీ
చిన్నది వస్తాయి.
ఇటు పించ, బహుదా, మాండవ్య మూడు నుంచి ఇందులోకి వస్తుంది. బట్ 2 నెలల టైంలో మనది అయిపోతుంది. అన్నమయ్య జిల్లాలో డీసిల్టేషన్ చేయడానికి మనకు అవకాశం ఉన్నటువంటి ఒక ప్రాంతం వచ్చేసి బోడుగుంటుపల్లి దగ్గర ఉంది. చెయ్యేరు నది పైన బోడుగుంటపల్లిలో రాజంపేట మండలంలో ఉన్నది. అక్కడ మనము మూడు రీచ్లు ఐడెంటిఫై చేసాము. Reach 1, reach 2, reach 3. Desiltation point 1, point 2, point 3 అదే నదిలో. సో అది వచ్చేసి పాయింట్ 1 వచ్చేసి 2,28,000 మెట్రిక్ టన్నులు ఉంది. పాయింట్ 2 దగ్గర 95,000 టన్నులు ఉంది. మళ్ళీ పాయింట్ 3 దగ్గర మళ్ళీ ఒక 2 లక్షల టన్నులు ఉంది. మొత్తం కలిసి మనకు 5 లక్షల టన్నుల వరకు మన జిల్లాకి అందుబాటులోకి రాబోతుంది. సో ఇక్కడ ఇప్పటికే కూడా మనము ఎమర్జెన్సీ బేసుల్లో ఏజెన్సీకి అప్పచెప్తే వాళ్ళు ఇప్పటికే ఒక 10,000 టన్నుల ఇసుకను పోగు చేయడం జరిగింది. అయితే మనకున్నటువంటి మైనింగ్ గైడ్ లైన్స్ ప్రకారం, ప్రభుత్వం యొక్క నియమ నిబంధనల ప్రకారము, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకి ఈ డీసిల్టేషన్ పాయింట్లో మిషన్లు వాడరాదు. కేవలం మనుషుల ద్వారా, చేతి పనిముట్ల ద్వారా తవ్వి ట్రాక్టర్లలో నింపి ఆ ట్రాక్టర్ ద్వారా తీసుకొచ్చి స్టాక్ పాయింట్ దగ్గర పెట్టి అక్కడి నుంచి మాత్రమే మనము ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. సో ఇక్కడ ఇప్పటికే మనుషుల్ని దాదాపు ఒక 300 మంది మనుషులు, ఒక 50 ట్రాక్టర్ల ఏజెన్సీ పెట్టుకొని రోజు కూడా పని చేయడం ద్వారా ఇప్పటికే 10,000 టన్నులు అక్కడ కూడబెట్టారు. దీనికి సంబంధించిన ఇంటర్నెట్ కానీ, అలాగే బుకింగ్ సంబంధించిన సాఫ్ట్వేర్ కానీ, ట్రైనింగ్ కానీ, అక్కడ చెక్ పోస్ట్ ఏర్పాటు చేయడం కానీ సంబంధిత విషయాలన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. రేపు మనము మన జిల్లా మంత్రి గారు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మనము రేపు దానిని ఓపెన్ చేయబోతున్నాం. అంటే ప్రజలందరూ కూడా మన జిల్లాలో ఎవరికి ఇసుక కావాలన్నా కూడా ఇక్కడ డీసిల్టేషన్ పాయింట్ దగ్గర మనము అందుబాటులోకి తీసుకొస్తాం. అయితే ఎలా బుక్ చేసుకోవాలి అంటే బుకింగ్ పాయింట్స్ వచ్చేసి రాజంపేట, మదనపల్లి అండ్ రాయచోటిలో కూడా ఏర్పాటు చేస్తున్నాం. సో వీళ్ళు ఎవరు కూడా ముందుగా అక్కడికి ట్రాక్టర్లో, లారీలో వెళ్ళి అక్కడికి వెళ్ళి లైన్లో నిలబడి మాకు ఇసుక కావాలంటే అలా ఇవ్వరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము డిజిగ్నేట్ చేసినటువంటి పాయింట్ల దగ్గర ప్రజలు బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ బుకింగ్ చేసిన తర్వాతే బుకింగ్ రిసిప్ట్ ఇస్తాము, వెహికల్ కూడా అలాట్ చేస్తాము. వాళ్ళు ఏమైనా వెహికల్ చూస్తే అదైనా ఇస్తాము. ఆ రిసిప్ట్ ఉన్న వెహికల్ మాత్రమే ఆ స్టాక్ పాయింట్ దగ్గరికి లోపలికి చెక్ పోస్ట్ నుంచి అలౌ చేస్తాం. మిగతా వెహికల్స్ని అలౌ చేసేది లేదు. అంటే ఏంటి, ఇక్కడ సిటిజన్కి ఎక్కడా కూడా వెహికల్ ఒకసారి పోతే ఒక గంట నుంచి 3 గంటల లోపల వెహికల్ వెంటనే వెనక్కి వచ్చే పరిస్థితి తప్ప అక్కడే 1-2 రోజులు వెయిట్ చేసే పరిస్థితి ఉండదు. గతంలో ఎలా ఉండేది, వెహికల్స్ అన్నీ పోయి పోలోమని అల్లకపోవడము, వాళ్ళంతా వెయిటింగ్, అట్లా లేకుండా ఆ రోజు మనకు దాదాపు కెపాసిటీ ఆ రోజు వరకు ఎంత కెపాసిటీ మనం తవ్వగలుగుతామో అంత బుకింగ్ మేర అలౌ చేసి ఆ విధంగానే మనం వెహికల్స్ లోపలికి పోనిస్తాం. అంటే చెక్ పోస్ట్ వచ్చేసి ఆ బ్రిడ్జి పక్కనే పెడతాము. సో the పోలీసులు, రెవెన్యూ, అలాగే మైనింగ్ వారు, ఇరిగేషన్ వారు జాయింట్గా చెక్ పోస్ట్ పెట్టి ఈ స్లిప్లు ఉన్న వాళ్ళని లోపలికి తీసుకెళ్ళడం జరుగుతుంది. మేమేం చేసామంటే రాజంపేట బ్రిడ్జికి అటు సైడ్ ఒక సచివాలయం, ఇటు సైడ్ ఒక సచివాలయం దగ్గరనే మేము పేమెంట్ మెషిన్స్ పెడుతున్నాము. అక్కడే సెటప్ ఏర్పాటు చేస్తున్నాం. అంటే ఎవరైనా ఇంకా లోపలికి వెళ్ళాలంటే పేమెంట్ కూడా ముందే చేసి లోపలికి వెళ్ళడం జరుగుతుంది. అంటే ఇటు పేమెంట్ స్లిప్, బుకింగ్ స్లిప్ ఉన్నటువంటి లారీలు మాత్రమే లోపలికి వెళ్ళిపోతాయి. లోపలికి వెళ్ళాయంటే విత్ ఇన్ 1 అవర్ 2 అవర్లోనే మళ్ళీ బయటికి వచ్చేయడం జరుగుతుంది. ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం ఇసుక ఉచితం. అంటే ఇసుక అనే దానికి ఎటువంటి ఒక్క రూపాయి కూడా సిటిజన్ పే చేయడు. కానీ మనకున్న నియమ నిబంధనల ప్రకారం మనుషులు మాత్రమే పనిచేసి దాన్ని ట్రాక్టర్లో నింపి, ఆ నింపిన దాన్ని స్టాక్ పాయింట్ దగ్గర పెట్టి అక్కడి నుంచి మనం లోడింగ్ చేస్తూ ఉంటాం. దీని నిర్వహణకు అయ్యే ఖర్చు మాత్రమే మనము సిటిజన్ దగ్గర తీసుకోవడం జరుగుతుంది. అంటే ఏ విధంగా ఎంత లెక్క అంటే దాదాపు ఒక 120 130 రూపాయల వరకు మనము మనుషులు ఒక టన్ను ఇసుక ట్రాక్టర్లో నింపడానికి, మనుషులు తవ్వి ఇసుక ట్రాక్టర్లో నింపడానికి ఒక టన్నుకు 130 రూపాయలు. ఒక ట్రాక్టర్కి ఎన్ని టన్నులు ఉంటే అంత మనం ఆ కాస్ట్ ఆ లేబర్కి ఇవ్వాల్సి ఉంటుంది. అటు నుంచి వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని తీసుకొచ్చేసి స్టాక్ పాయింట్ దగ్గర పెడతారు. స్టాక్ పాయింట్ దగ్గర పెట్టడానికి రవాణాకి, ఆ రోడ్డు మెయింటెనెన్స్కి మళ్ళీ 20 రూపాయలు కూడా వాళ్ళకే ఇస్తాము. అవి కాక ఒకసారి స్టాక్ పాయింట్ దగ్గర పెట్టిన తర్వాత అక్కడ మనము లారీ తీసుకుపోయినా ట్రాక్టర్ తీసుకుపోయినా అక్కడ మెషిన్ ద్వారా లోడ్ చేస్తారు. ఆ మెషిన్ కాస్ట్, ఆపరేషన్ కాస్ట్ వచ్చేసి టన్నుకు 30 రూపాయలు అది ఉంటుంది. ఇకపోతే స్టాట్యుటరీగా చట్టపరంగా పే చేయాల్సిన లేవీసు, డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ అదొక 88 రూపాయలు, జిఎస్టీ వచ్చేసి అంతా కలిపి sales tax, GS tax, GST అంతా కలిపి ఒక 50 రూపాయలు. ఈ విధంగా ఒక టన్నుకు మనము 328 రూపాయలకు ఫిక్స్ చేయడం జరిగింది. ఇది కేవలం ఆపరేషనల్ కాస్ట్. ఇందులో ప్రభుత్వానికి రూపాయి ఆదాయం లేదు. అప్పటికప్పుడు లేబర్కి, జిఎస్టీలకి, డిఎంఎఫ్కి వెళ్ళేదే తప్ప.